మితముగా ఉండగలుగుతున్నాం మనం? ఏ విషయంలో అయినా మితముగా ఉంటామా? మితముగా ఉంటామా? ఉండం. ఎట్టి పరిస్థితుల్లో మనం మితముగా ఉండం, హెచ్చులకు వెళ్ళిపోతాం. అది సంఘంలో కానీ, సమాజంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, కాలేజీల్లో కానీ, స్కూల్లో కానీ, ఎక్కడైనా సరే మనం ఏం చేస్తామంటే మితముగా ఉండలేము. ఈ రోజున జరుగుతున్నవి అవే. ఎవరు మౌనంగా ఉండట్లేదు. అనేక గొడవలు, మత సంబంధమైన, కుల సంబంధమైన భయంకరమైన పరిస్థితుల్లో ఈ సమాజం ఈ రోజున ఉంది. అంటే ఏంటంటే ఎవరు కూడా మితముగా ఉండలేకపోతున్నారు. ఇంకొక నాయకుడిని చూసి హెచ్చించుకుంటారు. ఫలానా నాయకుడి పట్ల మేము చాలా ధైర్యంగా ఉండగలుగుతున్నాం, ఆ నాయకుడు మాకు ఎంతో చేశాడని చెప్పేసి మనం ఆ నాయకుడిలా తయారవ్వలేం. కానీ ఎప్పుడో జరిగిన సన్నివేశాన్ని బట్టి, కార్యాన్ని బట్టి ఆ నాయకుడి గురించి చెప్పుకుంటూ మనం విర్రవీగిపోతాం. ఆ నాయకుడిలా మనం తయారవ్వలేం. ఎందుకంటే మన దగ్గర అంత జ్ఞానం లేదు, అంత తెలివి లేదు, అంత విద్యా విధానం లేదు. కాబట్టి వారి గురించి మనం చెప్పుకుంటూ బ్రతికేస్తాం. నీవు కూడా ఒకళ్ళ తయారవ్వాలనే కదా దేవుడు ఆశించేది. ఒకరి ఎడల బానిసలుగా ఉండాలని కాదు కదా నిన్ను దేవుడు చూసేది. నువ్వు ఎలా ఉండాలంటే నేను తలగా చేస్తా అన్నాడు, తోకగా ఆయన చేయనన్నాడు. కాబట్టి నువ్వేం చేయాలి? సమాజంలో మితముగా ఉండాలి, అభివృద్ధి చెందాలి. ఎప్పుడైతే మౌనముగా ఉంటామో అప్పుడు ఖచ్చితంగా మన దినదినాభివృద్ధి ఏం జరుగుతుందంటే కట్టబడుతుంది. హెచ్చించుకున్నవాడు తగ్గింపబడతాడు. ఈ రోజుల్లో సమాజంలో జరుగుతున్న పరిస్థితి ఏంటంటే మితంగా ఈ సమాజంలో ఎవరు కూడా ఉండలేకపోతున్నారు. ఉండాలి సమాజంలో, దేవుడు చెప్పిన వాక్యాన్ని మనం అనుసరించాలి.